నమస్కారం, welcome to మన ఆచారాలు. ఖమ్మం జిల్లా Kaikondaigudem గ్రామంలో వెలసిన అంకమ్మ దేవాలయం పవిత్రమైన శక్తి స్థలంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం ప్రధానంగా గ్రామస్తులు మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు నమ్మకంతో పూజించే దేవస్థానం. ప్రతి సంవత్సరం హోలీ పండుగ రోజు నుంచి మూడు రోజులు జాతర అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహించబడతాయి. అమ్మవారు గ్రామదేవతగా, పరిరక్షకురాలిగా భక్తులకు శరణుగా నిలుస్తుంది. ఈ ఆలయంలో తల్లి, మహాలక్ష్మమ్మ, మద్దిరామమ్మ ప్రధాన దేవతలుగా కొలువై ఉన్నారు.
అంకమ్మ.
శ్రీ మద్దిరామమ్మ దేవతాభ్యో నమః. ఆనందగర్ అన్యదా శరణం. మహాలక్ష్మీ దేవత, మద్దిరామమ్మ దేవత సహిత శ్రీ ముత్యాలమ్మ దేవత కొలువై ఉన్న దేవస్థానం Kaikondaigudem గ్రామం వద్దున ఉన్నది. ఈ అమ్మవార్లు ప్రతిష్టాపన చేసినవి. పూర్వము ఎప్పటి నుంచో గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ గుడి ఉంది. భక్తులు ఏ కోరికలు కోరుకున్నా అమ్మవారు తీరుస్తుంది.
అమ్మవారి మహిమ గురించి గ్రామస్తులు ఎన్నో కథలు చెబుతుంటారు. ముఖ్యంగా తల్లి తన భక్తులను కాపాడిన సందర్భాలను. భక్తులు తమ కోరికలు తీరిన తర్వాత తమ మొక్కులను వారి సంప్రదాయంకి తగ్గట్టుగా తీర్చుకుంటారు. భక్తుల నమ్మిక ప్రకారం అమ్మవారికి భక్తితో కొంగు ఒడిపెట్టి మొక్కుకుంటే వారి కోరికలు నెరవేరుతాయని అంటారు.
శ్రీ అంకమ్మ శ్రీ మహాలక్ష్మమ్మ మధ్యలో అమ్మవార్ల దేవాలయము. ఇది ఇప్పటిది కాదండి, పురాతన దేవాలయము. డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం ఇది వెలిసినటువంటి దేవాలయము. ఏదో చిన్నగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిన్న దేవాలయంని భక్తులు ఎంతో ప్రాసిద్ధంగా చుట్టుపక్కల గ్రామాల వారు ఖానాపురము, Kaikondaigudem, బాలపేట, బల్లెపల్లి గ్రామస్తులందరూ అప్పుడు ప్రభల బండ్లు కట్టుకొని ఈ చిన్న దేవాలయం చుట్టూ ఈ ప్రభలు కట్టి తిప్పుకొని వెళ్ళేవారు. అలాంటి దేవాలయాన్ని అట్లనే కొనసాగిస్తూ నూతన దేవాలయ నిర్మాణానికి ఎవరు ఇంతవరకు ఏది పూనుకోకపోవడం వల్ల గత సంవత్సరం ఎంతో మహిమాన్వితమైన దేవాలయం ఇది. ఎవరు కోరిన కోరికలు కూడా తీరే దేవాలయం. ఎవరు వచ్చినా సరే మంచి కోరిన కోరికలు తీర్చుకుంటూ పోతున్న దేవాలయంలో నిర్మాణానికి ఎవరు ఇంతవరకు పూనుకోకపోవడం వల్ల గత సంవత్సరమే మేము ఒక రెండు సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని ఏదో విధంగా నిర్మించాలని చెప్పి నిర్మించాలని చెప్పి గత పదిహేను సంవత్సరాల నుంచి మేము పాటుపడటం, అది రెండు సంవత్సరాల క్రితం కళ ఒక సాకారమై ఒక పద్దెనిమిది మందిని చేర్చుకొని ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని చుట్టుపక్కల గ్రామాలతోటి మాట్లాడి దేవాలయ నిర్మాణం కొనసాగించడం జరిగింది. అదేవిధంగా అందరు భక్తులు కూడా సహకరించారు. మంచిగా అమ్మవారి దేవాలయం కడుతున్నాం అనగానే ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించడం వల్ల ఈ సంవత్సరం ఈ దేవాలయం నిర్మించుకోవడం, దాన్ని గత సంవత్సరం మార్చి ముప్పైన ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. మంచి అదేవిధంగా కొత్త ఈ దేవాలయ వార్షికోత్సవం మొదటి వార్షికోత్సవం జరుపుకోవడం కోసం ఈ రో ఈసారి ఈ తిరునాళ్ళతో పాటుగా మేము అన్నదానం కూడా కొనసాగించాలనుకుంటున్నాము. మొదలుపెట్టినాము. పోయిన ఆదివారం రోజు అన్నదానం కొనసాగిస్తున్నాము. దానికి భక్తులందరూ సహకరించాలని కోరుకుంటూ అందరు గుడి అభివృద్ధికి అందరూ తోడ్పడాలని, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఏ విధమైనటువంటి సంకోచాలు లేకుండా దేవాలయానికి సహకరించాలని కోరుకుంటున్నాను.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం like, share and subscribe to Mana Acharalu. అలానే యాక్టివ్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకన్ని క్లిక్ చేయండి.